అక్క బావకు చెప్పు, బావ అక్కకు చెప్పు, అక్క బావకు చెప్పు, బావ అక్కకు చెప్పు, శంకర్ అందరు చెప్పు ఓ ఎల్లయ్య మామ, చెయ్యి గురుతను చెప్పు ఓ ఎల్లయ్య మామ, శంకర్ అందరు చెప్పు ఓ ఎల్లయ్య మామ, చెయ్యి గురుతను చెప్పు ఓ ఎల్లయ్య మామ, చెయ్యి గురుతను చెప్పు ఓ ఎల్లయ్య మామ, ఓటు వేయమని చెప్పు ఓ ఎల్లయ్య మామ.
ఊరంతా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి సార్?
డెబ్బై ఇండ్లు ఈడ.
అవునా? రోజులు అయ్యా. బాగుంటారనా?
బోర్కాడి పిల్లాడు.
అవునవును అవును.
బోర్కాడి పిల్లాడు.
చాలా రోజులు అవి వచ్చాయి.
రాపా కడుస్తానే ఉంటాము.
అమ్మ అమ్మ బాగున్నామ్మా, మీరు బాగుంటారా? చాలా రోజులు అవి పలకరించి పదామని వస్తామమ్మా. బాగున్నారు కదా? బాగుంటారా?
కొత్తపల్లిలో పెళ్లి చేస్తున్నారు.
అవునా? ప్రజెంట్ ఇక్కడ ఎంపీటీసీనా?
మాజీ ఎంపీ.
మాజీ ఎంపీటీసీనా?
వైసీపీ.
ఆయన మన రైట్ గారు ఇప్పుడు మొన్న పెట్టింది మాజీ ఎంపీ
వైసీపీ. అవునా? అవునండి. ఉంది సార్.
బాగున్నా? బాగున్నా
సార్ బాగుండారా?
తెలుసు కదా?
తెలుసు తెలుసు అంట. చాలా సార్లు ఊరికి వచ్చిందమ్మా, చాలా సార్లు వచ్చినాయి కదా. నాకు ఈ ఊరంటే చాలా ఇష్టం అమ్మా, అందుకే అప్పుడప్పుడు వస్తూ ఉంటాను నేను.
మొదటగా చేయించిన వాళ్ళు కదా సార్కి, మొదటగా అందువల్ల
అవునవును. తల్లికి వందనం అందరికి పడింది కదమ్మా, పడింది కదా, బిడ్డలకంతా పడింది కదా తల్లికి వందనము. ఎవరికైనా పడకపోతే ఇంటిమేషన్ ఇచ్చి తొందరగా వేయించుకోండి. ఎన్నో తారీఖు సార్ మళ్ళీ వేసేది?
ఐదో తేదీ చెప్పారు మళ్ళీ కదమ్మా.
మళ్ళీ ఐదో తారీఖు పడుతుంది. ఎవరికైనా పడకపోతే, అంతగా పడకపోయినా మళ్ళీ ఇంటిమేషన్ ఇచ్చి వేయించుకోవచ్చు ప్రతి బిడ్డకి. చిన్న బిడ్డని ఇంకానా సార్
అవును, అదే చదువుకునే పిల్లకాయలు,
చదువుకునే పిల్లకాయలు ఒకటో తరగతి నుండి, ఒకటో తరగతి నుంచి చదువుకునే బిడ్డలు.
ఒకటో తరగతి టెన్త్ వరకు అవును.
ఏం బ్రదర్ బాగుంటారా? అమ్మా బాగుంటారమ్మా? గుర్తుపడుతురామ్మా? అవునా?
శివశంకర్ శివశంకర్ సార్
అమ్మా అయ్యో చాలా రోజులు అయిపోయి చూసి. ఎవరు మనవరాండ్లా? ఇంకా ఎవరు ఉన్నారు పనుల వాళ్ళు? ఎవరు ఉన్నారు?
నాకు కూడా
నీకు పర్లేదా నైనా? ఎందుకు నువ్వు ఎన్నో తరగతి ఇప్పుడు?
ఏడు.
ఏడో తరగతా? నీకు పర్లేదు. ఎంతమంది ఉన్నారు మీరు అన్నదమ్ములు? మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు?
ముగ్గురు.
ముగ్గురు ఉన్నారు. ముగ్గురికి పర్లేదా?
సార్ వాళ్ళిద్దరు స్కూల్లో జాయిన్ అయ్యారు. ఇద్దరు స్కూల్లో ఒక అబ్బాయి జాయిన్ అయ్యేలా, ఒక అమ్మాయికి పడిపోయింది.
ఇద్దరు స్కూల్లో జాయిన్ కాలేదా? ఒక అమ్మాయికి పడిందా? నీకు పడలేదా? నీకు ఐదో తారీఖు లోపట్లో పడుతుంది. పడకపోతే నువ్వు నేరుతో వచ్చేసి ఇంటిమేషన్ ఈ ఊర్లో పెద్దోళ్ళు ఉంటారు కదా అన్నోళ్ళకే చెప్పు, నీకు వచ్చేట్లుగా చేస్తాం, సరేనా? ఓకే, నేను మళ్ళీ ఇంకా వస్తాను ఐదో తారీఖు పైన ఊరికే. ఎవరు పర్లేదు చెప్తే మళ్ళీ పడేట్లుగా చేద్దాం. ఐదో తారీఖు పడుతుందా? ఓకే.
అవును అవును అవును.
బాగున్నారన్నా? బాగున్నారా? నమస్తే అన్నా. అన్నా నమస్తే, బాగున్నారనా?
నమస్తే. చాలా రోజులు ఈ ఊరికి వచ్చి అప్పుడు వచ్చినా ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతా ఉంటే.
భాస్కర్ అన్న కూడా
అమ్మ బాగున్నారమ్మా? మళ్ళా ఇప్పుడు వచ్చినా బాగున్నారు కదమ్మా?
ఎవరమ్మా ఆయన?
చాలా రోజులు అవి వచ్చమ్మా, అందుకే ఒకసారి పలకరించి పోదామనేసి అట్లా వస్తుందమ్మా. అంత బాగున్నారు కదా? ఓకే అమ్మా. వచ్చిందేమా ఎలక్షన్ టైంలో వచ్చిందే, మళ్ళా రాలా? బాగున్నారు కదమ్మా?
బాగుంది.
అవునా? ఇంకా నాష్టా తింటివా లేదా?
తినాల
ఇంకా తినాలా? ముద్ద అన్నమా?
అన్నమ్మ
అన్నమా? ముద్ద చేయి, అప్పుడప్పుడు ముద్ద చేసి ముద్ద తిను, షుగర్లు బీపీలు ఏం రావు. ఈ అన్నం తింటేనే షుగర్లు వచ్చేది. అవునా? సరే తల్లి, బాగుంటారు కదా?
బాగుండాలి.
ఓకే నాన్న, బాగుంటారా?
నేను చేస్తాను చెప్పినా
అమ్మమ్మ ఇప్పుడే ఇడ్లీ తినేసి వస్తుంది.
అది మాకు అంతా
సరే.
తినేసిపోతారా?
అమ్మమ్మ ఇడ్లీ తినేసి వస్తుంది.
ఆయన
ఒక గ్లాస్ నీళ్ళు ఎత్తుకున్నాను, మీరు చెప్పిన దానికి ఒక గ్లాసులో నీళ్ళు ఎత్తుకున్నాను.
మరే నేను ఉదయం మేము ఫోన్ చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ అనేది తల్లే, చంద్రబాబు నాయుడు కూడా ఆ పార్టీలో ఉండిందే, ఆడ మినిస్టర్ చేసిందే. అవునా కాదా? ఎవరైనా అభిమానిస్తారు కాంగ్రెస్ పార్టీని. ఏంపా, యా ఇంటికి పోయినా కాంగ్రెస్ పార్టీని దూషించే వ్యక్తులు ఎవరైనా ఉండారన్నా? ఎవరు లేరు. అన్ని పార్టీల వాళ్ళు గౌరవిస్తారు. చంద్రబాబు నాయుడికే భవిష్యత్తు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీనే. అవునా కదా?
అవునబ్బా.
ఆడ పుట్టిల్లు అయింది. నాకు ఇప్పుడు సమాధానం అయిపోయా. సరే అమ్మా, మా అంతా బాగుంటారమ్మా? అమ్మా సరే అమ్మా, వస్తానమ్మా. ఎప్పుడైనా వస్తే వైఎస్ఆర్ జంక్షన్కి రాండప్పా, వచ్చి కాఫీని టీని తాగి వస్తే మాకు సమాధానం. పలమనేరు ఎప్పుడు వచ్చినా వాటికి రావాలి మీరు. సరే, ఇంకేం పెద్దయ్యా బాగుంటారా?
నువ్వు మా ఊరు నువ్వు ఎట్లా మాట్లాడు, నువ్వు బాగుంటు
నమస్తే నమస్తే, బాగుంటారా?
పలకరించే పోదాం ఊర్లో తిరుగుతూనే ఉన్నాడు ఆయన.
అవునవును అవును.
ఏం ఎలక్షన్ అయిపోయినాక వెళ్ళిపోలా కాబట్టి ఆయన ప్రజలకు అందుబాటులోనే
లేదు.
ఎప్పుడు పలమనేరుకు వచ్చినా వైఎస్ఆర్ జంక్షన్లో కనపడిపోవాలి పెద్దయ్యా. సరే పెద్దయ్యా, వస్తా పెద్దయ్యా. రాండి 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 రాండి, నడదాం రాండి.
వాళ్ళ భార్య కదా. సరే,
చంద్రబాబు నాయుడుకి తెలియదు ఉండే బాధలేమిని. ఏమో పదహైదు వేలు వేసినామా, లేకపోతే ఏదో గ్యాస్ ఇచ్చినామా, సిలిండర్ ఇచ్చినామా, అంతా మేలు జరిగిపోయిందేమో అనుకుంటారు.
మాకు ఆ పదహైదు వేలు కూడా బల్లా సార్.
ఓ పదహైదు వేలు పర్లేదమ్మా మీకు?
నాకు పల్లాదు.
సార్ వందల పల్ల.
అవునమ్మా?
ఆహా, నాకు పడిండ్లా.
ఓ అంటే పన్నోళ్ళ దగ్గరికి మాత్రం పోయి వీడియోలు తీస్తూ ఉంటారు వీళ్ళు, పన్నోళ్ళ దగ్గరికి పోలా.
నాకు పడిండ్లా. నేను అంతా తిరిగి తిరిగి గమ్మున ఉండి పోయిందా, పడుకుంటే బాగా లేని గమ్మున ఉండి.
అంతే అంతే.
నీళ్ళు
ఓ పడకుంటే పోనీలే గుమన ఉడిపినావమ్మా.
నేను బాగాలేను సార్ ఏడు కానీ.
అవునా?
పరిస్థితి.
అందుకే నేను వచ్చిండేది పల్లెల్లోకి. ఎందుకు పల్లెల్లోకి వస్తా ఉన్నానంటే చంద్రబాబు నాయుడికి ఫ్యాక్టరీ తెలల్లా, కొంతమందికి పల్లె స్వామి.
ఏం అర్ధ భాగం మందికి పన్నే, అర్ధ భాగం మందికి పల్లా. ఏమి పెద్దయ్యా? నిజమైన సత్యాంశం ఏమో ప్రజలకు తెలాలని చెప్పని ప్రతి పల్లెలోకి తిరుగుతా ఉన్నాం.
సరే
పల్లెల్లో వస్తే కదా తెలిసేది.
అంతే సార్.
ఇప్పుడు అమ్మ ఏం చెప్పా, నాకు చే నాకు అందలేదు అని చెప్పినా లేదా? ఇప్పుడు నిన్ను వీడియో రిలీజ్ చేసిండేదేమి, నెంబర్ వన్ పెద్ద సింబల్, నీ మనిషి ఎత్తు సింబల్ ఇది, పెద్ద నెంబర్ వన్. ఇది నెంబర్ వన్ పాలననే లేకపోతే అందరికీ చిక్కిందేనా లేదు ఏమింది నాకు అర్థం కాల. ఎక్కడ చూడు బ్యానర్లే, ఎక్కడ చూడు హడావిడే. అమ్మ నిజంగానే మీకు పర్లేదమ్మా?
లేదు సార్, నాకు పడింది కదా.
తల్లికి వందనం పల్లా కదా. ఎంతమంది బిడ్డలు ఉండేది?
నాకు ఒకటి.
ఒక కొడుకు. ఆ ఒక్క కొడుకు కూడా పర్లేదా? పడిండాలి కదా.
ఐదో తేదీ లోపల పడుతుంది నంట్రీ. నేను ఇంకా పోయి నిన్ననే కదా.
ఐదో తారీఖు లోపల పడుతుందంటే ఇంకా పల్లా పర్లేదా? అమ్మా పెద్దయ్యా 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 ఊర్లో
పిల్లలకి ఇట్లా పిల్లలు కూడా ఇద్దరు పిల్లలకి ముగ్గురు పిల్లలు ఉండే వాళ్ళకి కూడా పడిన వాళ్ళు సచివాలయానికి పోయి ఆడపోయి ఆడపోయి సస్తా నీకు పది ఎకరాల భూమి నీకు లేదు అనేసి ఈ మాదిరి చేస్తా ఉన్నారు.
తిరిగి తిరిగి సస్తా ఉన్నారు కానీ పడిందిలే.
ఎంతో మంది సచివాలయానికి పోయి తిరుక్కొని వచ్చేస్తున్నారు.
ఓ అంటే వెనకాల బల్లెం పొడిచి ముందర ఆయిల్మెంట్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు.
అది ఏం పరుస్తారో ఏమో సార్, మాకేం తెలుసు.
ఇయ్యలేదా లాస్ట్కి అర్ధ భాగం మందికి పల్లా.
లే ఇచ్చిండ్లేదు ఇచ్చిండ్లేదు పోయి చూడు కావాలంటే ఊర్లో ఈసారి వచ్చు.
ఓ అవునా? అందుకనేసి ఊర్లోకి వచ్చిన పెద్దయ్య, ఎందుకు ఇయ్యలేదు వీళ్ళు? అర్ధ భాగం మందికి పడినా అర్ధ భాగం మందికి పల్లా.
పడిండ్లా పడిండ్ల చూడు కావాలంటే ఊర్లో ఈసారి.
అవునా? నీకు పదివేలు, నీకు పదివేలు, నీకు పదివేలు, వచ్చిన వాళ్ళకంతా నీకు పది నీకు పది అనేసి ఏదో వాళ్ళ వాళ్ళకి మాత్రం కొంతమందికి ఇచ్చుకొని లాస్ట్కి నెంబర్ వన్ పరిపాలన అందరికీ ఇచ్చేసినాం తల్లికి వందనం అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. అవునా?
అంతే
నిన్న చంద్ర క్రియేషన్స్లో ఒక కామెంట్ పెట్టిండ్రి, నాయన పన్నోళ్ళ దగ్గరికి పోయి పడిందా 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 అనేది కాదు, పడనోళ్ళ దగ్గరికి పోయి అడిగితే విషయం తెలుస్తుంది అని ఒక మహానుభావుడు చంద్ర క్రియేషన్స్లో కామెంట్ పెట్టిరి. ఆయన గురించే, ఆ కామెంట్ పెట్టిన ఆయన గురించే ఈ వీడియో. ఈరోజు మన పలమనేరు MLA కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పల్లెల్లో అర్ధానికి అర్ధ భాగం మంది తల్లికి వందనం పల్లేదు అని చెప్తా ఉన్నారు పెద్దయ్య. నిజమేనా పెద్దయ్య?
నిజమే సార్. కావాల వానికి ఉండేది ఎకరా ఉంది, ఎకరా కూడా లేదు. పది ఎకరాలు నీకు భూమి ఉందని చెప్పి ఏమన్నారు కావాలంటే ఊర్లో వేసారు వచ్చింది.
అయ్యయ్యో,
ఈ మొగదాలు పోతా ఉన్నట్లే ఈ ఇండ్లు వేసారు వచ్చింది.
అవునా?